డాగ్ ఫైట్ అనేది ఒక రకమైన గగనతల యుద్ధం. దీనిలో రెండు లేదా అంతకంటే ఎక్కువ యుద్ధ విమానాలు ఒకదానికొకటి చాలా దగ్గరగా వెళ్తాయి. గగనతలంలో వేగంగా ప్రయాణిస్తూ శత్రుదేశ విమానాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తాయి. ఆ సమయంలో శత్రుదేశ యుద్ధ విమానం నుంచి తప్పించుకోవడానికి మరో యుద్ధ విమానం చాలా వ్యూహాత్మక రీతిలో గింగిరాలు తిరుగుతూ ఉంటుంది. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం సమయాల్లో గగనతలంలో ఈ రకమైన పోరాటాలు సర్వసాధారణంగా జరిగాయి. ఇప్పుడు ఇదే రీతిలో అంతరిక్షంలో యుద్ధాలు చేసే సామర్థ్యాలు పెంచుకోవడానికి అగ్రదేశాలు పోటీ పడుతున్నాయి. దీన్నే శాటిలైట్ డాగ్ ఫైట్ అంటారు. అంతరిక్ష డాగ్ ఫైట్ లో ఫైటర్ జెట్లు పాల్గొనవు. అంతరిక్ష డాగ్ ఫైట్ లో ఉపగ్రహాలే పాల్గొంటాయి. ఇందులో భాగంగా శత్రుదేశ ఉపగ్రహంపై నిఘా పెట్టడానికి, వాటి దాడి నుంచి తప్పించుకోవడానికి లేదా దాడి చేయడానికి ప్రయత్నిస్తాయి. ఇది అంతరిక్ష వర్షన్ డాగ్ ఫైట్ లాంటిది. ఉపగ్రహం వర్సెస్ ఉపగ్రహం ఫైట్ అన్నమాట. ఇస్రో ప్రస్తుతం స్పేడెక్స్ మిషన్ ను కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా చేజర్ అంటే S D X zero one, target S D X zero two అనే శాటిలైట్లు గంటకు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తూ ఉంటాయి. అంటే కమర్షియల్ ప్యాసింజర్ జెట్ల కంటే ఇరవై ఎనిమిది రెట్లు వేగంగా వెళ్తాయి. వీటిని పరస్పరం దగ్గరకు తీసుకురావడం వంటి ప్రయోగాలను ఇస్రో విజయవంతంగా ముగించింది. చైనా స్పేస్ డాగ్ ఫైట్స్ వంటి సామర్థ్యాన్ని ప్రదర్శించిన వేళ భారత్ కూడా ఇటువంటి విజయమే సాధించడం విశేషం. స్పేడెక్స్ మిషన్తో ఇప్పటికే భారత్ డాకింగ్ సాంకేతికతను ప్రదర్శించింది. ఇంతకుముందు రష్యా, అమెరికా, చైనా దేశాలు ఇందులో విజయవంతమయ్యాయి. పాక్తో ఉద్రిక్తతల వేళ పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ సమయంలో ఇస్రో స్పేస్ డాగ్ ఫైట్స్ ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించడం శత్రు దేశాలకు భారత్ తడాఖా ఏంటో నిరూపించేందుకే అన్న చర్చ అటు అంతరిక్ష పరిశోధకులు, శాస్త్ర విజ్ఞాన పరిశోధకుల్లోనూ వ్యక్తమవుతోంది.